ఈ వీడియో వచ్చేసరికి రితిక రితిక్ స్కూల్కి మంచిగా అలవాటు అయిపోయారు. రోజు రితిక్ ఆఫ్టర్నూన్ వచ్చి 12కి 1 కల్లా అన్నం తినేసి వెళ్ళిపోతాడు. ఈరోజు మధ్యాహ్నం వచ్చేసరికి అక్కను బావ వచ్చున్నారు, అందుకని కొంచెం సేపు ఆడుకొని టీవీ చూసేసి వెళ్ళిపోయాడు. ముందు రోజు రితిక కాల్ చేసినప్పుడు అడిగింది, పెద్దనాన్న ఎప్పుడు వస్తావు, నా సైకిల్ పాడైంది వచ్చి బాగు చేయించాలి అని. అందుకని ఇంకా అక్క మళ్ళీ కాల్ చేసి చెప్పింది, రేపు మార్నింగ్ వస్తాం మేము అని. తేజకి అన్నం ఇచ్చేసి వచ్చారంట, అందుకని తేజాని తీసుకురాలేదు, స్కూల్కి వెళ్ళాడు, ఎగ్జామ్ ఏదో ఉందని చెప్పి. అక్క వాళ్ళు వస్తూ నేరేడు పళ్ళు తీసుకొచ్చారు. లాస్ట్ టైం కూడా అక్క వాళ్ళ ఇంట్లోనే తిన్న గుర్తుంది, కానీ ఈసారి తెచ్చిన ఇంకా బాగున్నాయి. రితిక్ని తిన్నాక ఇంకా స్కూల్ దగ్గర వదిలిపెడతానని తీసుకెళ్తున్నాడు. రితిక్ కూడా మా స్కూల్ చూపిస్తానని తీసుకెళ్తున్నాడు. మేమిద్దరం ఏమో స్కూల్కి పక్కనే ఉంది కదా, ఇంతలోనే బైక్ ఎందుకు అంటున్నాము, వాడికి సరదా ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకొని వెళ్తున్నారు. రితిక్ని దింపేసి వచ్చిన తర్వాత ఇంకా మేము అన్నం తిన్నాము. అలాగే బావ రితిక సైకిల్ తీసుకొని వెళ్ళి రిపేర్ చేయించుకుని వచ్చాడు. రితిక్కి ముందే చెప్పాను పెద్దనాన్న వాళ్ళు వస్తున్నారని, కానీ రితికాకి చెప్పలేదు. సడన్గా స్కూల్ దగ్గరికి బైక్ వేసుకొని వెళ్ళేసరికి కొంచెం సర్ప్రైజ్ ఫీల్ అయింది, కానీ వీడియో తీయడం మర్చిపోయాను. ఇంకా రితిక అండ్ రితిక్ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ సత్తెనపల్లి బయలుదేరాము, చిన్న చిన్న పనులు ఉన్నాయని చెప్పేసి. ప్లస్ రితిక్కి హెయిర్ కట్ చేయించాలి, చాలా రోజులు అవుతుందని చెప్పేసి రితిక్ని తీసుకొని వెళ్ళాము. అలాగే కొత్త యూనిఫామ్ కదా రితిక్కి, అందుకని మెజర్మెంట్స్ అవి ఇచ్చేసి వచ్చాము. ఈసారి అయితే నిక్కర్ కుట్టిద్దాం అనుకుంటున్నాను. మెజర్మెంట్స్ అయితే అవే ఇచ్చేసి వచ్చాను, మరి తెచ్చాక వేసుకుంటాడో లేదో చూడాలి. ఆ తర్వాత మిగిలిన పనులన్నీ చూసుకొని ఇంకా లాస్ట్లో హెయిర్ కట్ చేద్దామని రితిక్ని తీసుకొని వెళ్ళాము. నేనైతే ఫస్ట్ టైం చూడడం రితిక్ ఇలా నవ్వుతూ కూర్చోవడం. ప్రతిసారి మా హస్బెండ్ కానీ మా బావ కానీ తీసుకెళ్తే ఇలానే ఏడుస్తూ చేయించుకుంటాడు, అస్సలు కోఆపరేటివ్గా ఉండడు, ఏడుస్తాడు బాగా. చేసే వాళ్ళకి కూడా చిరాకు వచ్చిద్దో ఏమో కానీ ప్రతిసారి కాస్త కూస్తో వదిలిపెడతారు. కరెక్ట్గా అనిపించదు నాకు. ఇంటికి వచ్చి నేను మళ్ళీ ఒక 2 డేస్ అయినా కట్ చేస్తాను, నాకు ఎక్స్ట్రా అనిపించిందంతా. కానీ ఈసారి అయితే చాలా బాగా కోఆపరేటివ్గా చేయించుకున్నాడు. అండ్ నేను మళ్ళీ అయితే కట్ చేయలేదు ఇంటికి వచ్చిన తర్వాత. ప్రతిసారి అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఇంటికి వచ్చి చేస్తా అంటారు కదా, అట్లా చేయించినప్పుడు నా ఒళ్ళు పడుకోబెట్టుకుని మరీ చేయించాల్సి వచ్చేది, అంతలా ఏడ్చేవాడు. కానీ ఈసారి అయితే ఓకే, బాగానే కూర్చున్నాడు. అండ్ కట్ చేసిన తర్వాత వాడికి కూడా హెయిర్ స్టైల్ నచ్చింది. వీడియో కాల్ చేసి వాళ్ళ డాడీకి, అమ్మమ్మకి, తాతయ్యకి అందరికీ చూపించాడు అనమాట. ఇక్కడ వాళ్ళు ఇంకా వాళ్ళ పనిలో ఉంటే నేను నా పనిలో ఉన్నాను. ఇక్కడ అద్దం కనిపించింది. ఫస్ట్ వీడియో తీసుకుందాం మామూలుగా అని చూశాను, కానీ తర్వాత అర్థమైంది లేయర్స్ లేయర్స్ కనిపిస్తుంటే పాత సినిమాల్లో ఎప్పుడో చూసిన గుర్తుంది, అలాగే బాగుందని చెప్పేసి వీడియో తీశాను. అండ్ ఇక్కడ రితిక్ అయితే హెయిర్ కట్ చూపిస్తున్నాడు. రితిక్ కూడా చాలా బాగా నచ్చిందంట, అందరికీ అలాగే వీడియో కాల్ చేసి చూపించాడు. మేము ఇంటికి వచ్చేసరికి దాదాపుగా 5:30 అయిపోయింది. అక్క వాళ్ళు ఇంకా తేజకి క్లాస్ ఉంది, మళ్ళీ ఈ పాటికే స్కూల్ నుంచి వచ్చేసి ఉంటాడని వెంటనే బయలుదేరిపోయారు. రితిక వాళ్ళు మాత్రం సైకిల్ రితిక అది బాగా అయిపోయింది కదా, కొంచెం సేపు ఆడుకొని ఇంకా వచ్చి హోంవర్క్ రాసుకుంటున్నారు. దాదాపుగా స్కూల్స్ ఓపెన్ చేసిన తర్వాత డైలీ రొటీన్ అయిపోయింది. ఈవినింగ్ హోంవర్క్ చేసుకొని తినేసి పడుకోవడం. ఇక్కడ ఇంకా వీళ్ళు హోంవర్క్ చేస్తూనే ఉన్నారు. నాకైతే పని అవ్వలేదు. మామూలుగా అయితే దగ్గరుండి చేయించితేనే వాళ్ళకి అర్థం అవుతుంది. కాకపోతే ఇంక ఈరోజు పని అవ్వలేదు, మళ్ళీ నిద్ర వస్తుంది అని చెప్పేసి నేను కిచెన్లోకి వెళ్ళాను. మార్నింగ్ చేసిన సాంబార్ అయిపోయింది, దోసకాయ పప్పు చేద్దామని చెప్పేసి అండ్ అలాగే చపాతీ చేద్దామని వచ్చాను. రితిక మాత్రం ఏదో ఒకటి అడుగుతూనే ఉంటుంది, రాస్తున్నంతసేపు తనకి డౌట్లే వస్తూ ఉంటాయి అన్నమాట. రీసెంట్గా మొబైల్ స్క్రోల్ చేస్తుంటే ఒక రీల్ కనిపించింది. రీసెంట్ మదర్స్ వాళ్ళ ఫ్యూచర్ ఏంటి, పిల్లల గోల్స్ ఏంటి, ఇవన్నీ కాకుండా రేపటికి ఏం కూర చేయాలని ఎక్కువ టెన్షన్ తీసుకుంటున్నారంట. నేను ఆ వీడియోకి బాగా కనెక్ట్ అయ్యాను. నా పరిస్థితి కూడా అలానే అవుతుంది. నాకు రితిక్తో పెద్ద ప్రాబ్లం ఉండదు. రితిక్ 8:30కి అయినా సరే టిఫిన్ చేసేసి వెళ్ళిపోతాడు. కానీ రితిక అలా కాదు, అంత పొద్దున్నే టిఫిన్ తినలేదన్నమాట. తను ఇంట్లో పాలు తాగేసి ఫ్రూట్ తినేసి టిఫిన్ బాక్స్లో పెట్టుకొని వెళ్తుంది. ఒకవేళ తను ఇంట్లోనే టిఫిన్ చేసిందంటే బాక్స్లోకి వేరే టిఫిన్ చేయాల్సి వస్తుంది. ఆ బాక్స్లో ఫ్రూట్స్ పెట్టుకుందంటే ఇంట్లో వేరే ఫ్రూట్ పెట్టాల్సి వస్తుంది. అండ్ ఆఫ్టర్నూన్కి నైట్ చపాతీలోకి కలిసి వచ్చేలాగా కర్రీ చేయాల్సి వస్తుంది. అందుకే ఆ వీడియోకి నేను బాగా కనెక్ట్ అయిపోయాను. తను నా అలాగే స్ట్రెస్ తీసుకుంటుంది, ఏం కర్రీ చేయాలి నెక్స్ట్ డేకి అనని. ఇక్కడ వచ్చేసరికి నాకు పప్పు అయిపోయింది, నేను చపాతీ చేస్తున్నాను. మీలో ఎంతమందికి అలవాటు ఉంది? ఫస్ట్ వేసిన దోశ కానీ చపాతీ కానీ తీసి పక్కన పెట్టేసే అలవాటు. చెన్నైలో ఉన్నప్పుడు అంటే తీసి పక్కన పెట్టేస్తే ఏమైనా వచ్చి తినేసి వెళ్ళేవి. కాకపోతే ఇక్కడ ఇంకా డస్ట్బిన్లో పడేయాల్సి వస్తుంది. కానీ ఈ అలవాటు అయితే మానుకోవాలనిపించట్లేదు. చిన్నది చేశాను అనమాట, అందుకే తీసేసేదే కదా అని. మీలో ఎవరికైనా ఈ అలవాటు ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ నేను చేస్తూ ఉండగానే రితిక్ వచ్చాడు, నా హోంవర్క్ అయిపోయిందని. ఖచ్చితంగా ఒక పేపర్ అయినా వదిలిపెడతాడు. రితిక మార్నింగ్ స్కూల్లో వదిలిపెట్టి వచ్చేలోపు నేను రాస్తానని చెప్తాడు. ఖచ్చితంగా రాస్తాడు కూడా, ఎక్కడ టీచర్ కొడుతుందో అని భయం అనమాట. నేను చపాతీలు చేయడం అయిపోయేలోపు ఆంటీ తపాల చెక్కలు తెచ్చి ఇచ్చారు. ఈ వీడియోకి ఇంతే. నచ్చితే లైక్ చేయండి. బాయ్.